Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా చేసుకునే టేస్టీగా ఉండే దొండకాయ వేపుడండి. ఇది లంచ్ బాక్స్ రెసిపీ కూడా చేసుకోవచ్చు, లేదంటే ఎప్పుడైనా రసంలోకి సాంబార్లోకి కూడా ఫ్రై చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దొండకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దొండకాయ నీట్గా శుభ్రంగా వాష్ చేసి తర్వాత ఇలా చక్రాల ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను దొండకాయ వేపుడులోకి పక్కన రసం కూడా పెట్టానండి. రసంకి ఇప్పుడు తాలింపు పెడుతున్నాను. రసం మరిగిపోయిందండి, ఇప్పుడు తాలింపు పెడుతున్నాను. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించాలండి. మీరు ఎంతమందికి రసం దొండకాయ వేపుడు కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను మార్నింగ్ హడావిడి చూపిస్తున్నాను. లంచ్ బాక్స్కి రసం పెట్టానండి, అలాగే దొండకాయ వేపుడు చేస్తున్నాను. ఇక్కడ మనకి తాలింపు ఫ్రై అయిపోయిందండి, అది రసంలో వేసేసాను. ఇప్పుడు రసంను ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసానండి. మనకి రసం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దొండకాయ వేపుడి తయారీ విధానం చూద్దామండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసాను. తర్వాత ఇక్కడ దొండకాయ ముక్కలు కట్ చేసి పెట్టానండి. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ వేసాం కదా, హీట్ అయ్యాక కొన్ని పల్లీలు వేసి వేయించాలి. అన్నంలో కలుపుకొని తిన్నప్పుడు అలా పల్లీలు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు వేసానండి. కొంచెం 1 స్పూన్ అది 1 స్పూన్ ఇది వేసి వేయించాలి. ఇది ఫ్రై అయ్యాక వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేయాలండి. ఈ దొండకాయ వేపడం చేయడం చాలా ఈజీ అండి, కానీ కొంచెం అవి మగ్గడానికి టైం తీసుకుంటుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టకుండా ఫ్రై చేయాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పుడు నేను ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేశానండి. తర్వాత దొండకాయ ఫ్రైకి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉప్పు వేసాక బాగా కలుపుకోవాలి. ఉప్పు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఈ దొండకాయ ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోవాలండి. మీకు దొండకాయ వేపుడు రెడీ అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనకి దొండకాయ ముక్కలు అయితే సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు మూత తీసేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు లైట్గా ఫ్రై చేసుకుంటే మనకి కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా మూత పెట్టకుండా సిమ్లో పెట్టి అలా ఫ్రై చేసుకోవాలి. వేడివేడి అన్నంలో దొండకాయ వేపుడు వేసుకొని కలుపుకొని తింటే ఇంక రుచి అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది.
ఈ దొండకాయ వేపుడిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి, ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకి దొండకాయ వేపుడు ఫ్రై అయిపోయింది. లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుందండి, అలా వస్తే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తానండి. మనకి దొండకాయ వేపుడు రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా దొండకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వేడివేడి అన్నంతో సర్వ్ చేస్తున్నాను. నేను టేస్ట్ చేసి చెప్తానండి. ఇది నేను మధ్యాహ్నం లంచ్ చేస్తున్నాను. ఇప్పుడు లంచ్కి దొండకాయ వేపుడు రసం అని చెప్పాను కదండి. ఇప్పుడు అయితే నేను టేస్ట్ చేసాను, చాలా బాగుందండి. అన్నం మొత్తం కూడా ఈ వేపుడితో తినేయచ్చు, అంత బాగుంది. పక్కన ఇంకేమీ కూడా అవసరం లేదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.